Jangaon News nine కు స్వాగతం.
జనగామ జిల్లా కేంద్రంలోని నారాయణ హై స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జనగామ ఎస్ఐ సృజన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కిడ్స్ విభాగంలోని విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సృజన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వడంలో మంచి పాఠశాలను ఎంపిక చేసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత అన్నారు. తాను ఈ ఉన్నత స్థితిలో ఉండడానికి నారాయణ విద్యా సంస్థలు ఎంతో దోహదం చేశాయని తెలిపారు. డీజీఎం రిజ్వానా మాట్లాడుతూ విద్యార్థుల అభివృద్ధికి తల్లిదండ్రులు ఎంతో తపిస్తారని, వారు కన్న కలలు విద్యార్థులు నెరవేరుస్తూ మంచి అభివృద్ధి సాధించాలని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ వేణుకుమార్, ప్రిన్సిపల్ రిగ్నం విశ్వకర్మ, కోఆర్డినేటర్ శిరీష, వైస్ ప్రిన్సిపల్ శ్రీలేఖ, ఉపాధ్యాయులు అనిత, మమత, ఏవో చారి తదితరులు పాల్గొన్నారు.
It's a great uh, task of our teachers. Anyway, good children, you are enjoying the program, I guess.
Thank you, sir. Next, I would like to call.
A very pleasant
Proud for the progress your children have made and gain insight into their holistic development. We also look forward for the feedback and suggestions and how we can continue to enhance the learning experience. We hope that you all enjoy the presentation and leave with a deeper appreciation of the wonderful journey we have shared this year, filled with love, laughter, learning. Thank you. With the celebration of all the joyous days, academic year two thousand twenty-three ended on cheerful note. Thank you. Thank you.
Respected R A of this branch, Venukumar sir, and the dynamic principal, Rignam Ma'am, the strongest academic backbone uh, and zonal coordinator of E K segment, Sirisha ma'am, and we also have, I really know the hard work of mothers, especially in the home. So you are back of them uh, entire day, entire night, making them to do everything. So special heartiest congratulations on behalf of Narayana Group to each and every parent who is sitting here, and fathers, even your role is tremendous. I know the fathers especially, they learn patience, they develop patience when they start making the child. No, like P P one, P P two is the age where fathers start developing patience, because generally fathers have less patience, but when they get, when they get
soldiers అందరికీ చాలా thank you. ముఖ్యంగా గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న పిల్లలకి కంగ్రాచులేషన్స్. మీకు జస్ట్ నేను ఒక two three just two three words చెప్తాను అంతే, టూ త్రీ సెంటెన్సెస్.
మనం ఎంత కష్టపడినా కూడా మనం మన కష్టార్జితం అంతా మన పిల్లల కోసమే. సో అలాంటి పిల్లలకి మనం ఎప్పుడైతే మంచి ఎడ్యుకేషన్ ఇస్తామో అప్పుడు వాళ్ళ కెరీర్ బాగా బిల్డప్ ఇది బిల్డ్ అవ్వడానికి మంచి స్కోప్ ఉంటుంది. వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా క్రియేట్ అవుతుంది అన్నమాట. సో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే మంచి స్కూల్స్లో మనం జాయిన్ చేయాలి. అలాంటి స్కూల్స్లో జాయిన్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కొంచెం ఇది మోరల్ వాల్యూస్ అనేది తెలుస్తాయి. వాటి ద్వారానే అంటే వాళ్ళ ఇది వాళ్ళ పెంపకం కూడా ఆ స్కూల్ బట్టే వాళ్ళ పెంపకం అనేది ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళు మీకంటే కూడా ఎక్కువ వాళ్ళు టీచర్స్ తోటి స్కూల్స్తోనే ఎక్కువ వాళ్ళు ఇది ఉంటారు కాబట్టి వాళ్ళని మీరు జాయిన్ చేసే స్కూల్ బట్టే వాళ్ళ కెరీర్ అనేది బిల్డ్ అవుతుంది. నా లైఫ్లో ఏంటంటే నాకు టర్నింగ్ పాయింట్ అవ్వడానికి గల కారణం ఏంటిదంటే టెన్త్లో నాకు అంటే టూ థౌజండ్ టెన్ బ్యాచ్ టెన్త్లో నాకు ఫైవ్ ఫార్టీ మార్క్స్ వచ్చాయి. నా మార్క్స్ చూసి ఇది నారాయణ సన్ సిటీ కాలేజ్లో అనమాట క్యాంపస్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఎప్పుడైతే నారాయణలో జాయిన్ అయ్యానో నా కెరీర్ మొత్తం ఇంకా చేంజ్ అనమాట. నారాయణ కాలేజే నాకు ఇప్పుడు నేను ఎస్ఐ అవ్వడానికి గల మెయిన్ రీజన్ కూడా అదే. నాకు ఇంటర్లో నైన్ సెవెంటీ మార్క్స్ వచ్చాయి. దానివల్ల ఎంసెట్లో మంచి కాలేజ్లో ర్యాంక్ వచ్చింది. ఎంసెట్ ద్వారా ఇంకా నేను కాంపిటేటివ్స్కి ప్రిపేర్ అయ్యి ఇప్పుడు ఇలా ఇది ఇలా ఎస్ఐ మీ ముందున్నాను. సో అందరి పిల్లల్ని కూడా రెగ్యులర్గా స్కూల్స్కి పంపిస్తూ ఉండండి. టీచర్స్తో అంటే వాళ్ళ స్కూల్స్లో ఏం జరుగుతుంది అనేది మీరు పిల్లలు అదే ఇంటికి వచ్చాక కూడా పిల్లలతో కొంచెం మీరు మాట్లాడుతూ వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది అని డే టు డే ఇది మీరు గమనిస్తూ ఉండాలి. And thank you very much.